నెక్సిట్తో IT job పక్కా. ఐదు లక్షల ఛాలెంజ్ ప్రోగ్రామ్ లో చేరండి. వంద శాతం ప్లేస్మెంట్ సపోర్ట్ తో కేవలం వంద రోజుల్లో ఉద్యోగం తెచ్చుకోండి. ఐదు లక్షలు.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్నారు doctor Swarnasri ma'am, gynaecologist, laparoscopic surgeon, అలాగే రోబోటిక్ సర్జన్ కూడా. మరి మ్యామ్ని అడిగి జనరల్గా మనం మోనో మెనోపాజ్ అంటే ఏంటంటే పీరియడ్ స్టాప్ అవుతాయి, పాజ్ అవుతాయి అని అని తెలుసుకుంటాము. మెనోపాజ్ వచ్చే ముందు లక్షణాలు ఎలా ఉంటాయి, మెనోపాజ్ వచ్చినప్పుడు వాళ్ళ మూడ్ స్వింగ్స్ ఇవన్నీ మాట్లాడతాం. కానీ ఆఫ్టర్ మెనోపాజ్ తర్వాత కూడా ఒకవేళ బ్లీడింగ్ అవుతాయి, మళ్ళీ పీరియడ్ వస్తే అదేమైనా హెల్త్కి ఏమైనా హాని కలిగిస్తుందా, ఎందుకు అవుతుంది అలాగా, ఈ విషయం గురించి ఎవరు మాట్లాడలేదు. సో ఈరోజు మనం తెలుసుకుందాము. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
సో ఆఫ్టర్ మెనోపాజ్ కూడా మళ్ళీ పీరియడ్ స్టార్ట్ అవ్వడం లేదా మధ్య మధ్యలో బ్లీడింగ్ అవ్వడం, మంత్లో ఎప్పుడైనా బ్లీడింగ్ కనిపించడం, ఇవన్నీ నార్మలేనా లేకపోతే దీన్ని ఏదైనా సీరియస్ సిచ్యువేషన్గా కన్సిడర్ చేయాల్సి వస్తుందా?
సో మెనోపాజ్ అంటేనే మెన్స్ట్రుయేషన్ పాజ్ అన్నమాట, అంటే స్టాప్ అయింది.
ఉమ్,
సో ఎప్పుడైతే పన్నెండు నెలలు పీరియడ్స్ రాకుండా ఉంటుందో, అంటే వన్ ఇయర్, అప్పుడు దాన్ని మెనోపాజ్ అంటాం అనమాట.
ఉమ్, ఉమ్, ఓకే.
అంటే three years, three months, four months periods రాకపోతే దాన్ని మెనోపాజ్ అనం.
ఉమ్,
ఎందుకంటే పీరియడ్స్ యాక్చువల్గా ఆగిపోయే ముందు, అంటే మెనోపాజ్ ముందు irregular bleeding, dysfunctional uterine bleeding అనేది చాలా కామన్ అమ్మా.
ఉమ్, ఉమ్,
సో అలా ఉన్నప్పుడు మంత్కి టూ త్రీ టైమ్స్ పీరియడ్స్ రావడము లేదా టూ త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్ రావడం అనేది కామన్.
ఉమ్,
ఎప్పుడైతే కాన్సిక్యూటివ్గా పన్నెండు నెలలు, అంటే మధ్యలో అస్సలు బ్లీడింగ్ కనిపించకుండా వన్ ఇయర్ ఎప్పుడైతే పీరియడ్ రాదో అప్పుడు okay, this lady has reached menopause అంటాం.
ఉమ్, ఉమ్,
సో అసలు మెనోపాజ్ ఎందుకు వస్తుంది? Because hormones వల్ల ఏదైతే సైకిల్ అవుతుందో మనకు ఓవులేషన్ అండ్ సైకిల్, అదే ఆగిపోతుంది.
ఉమ్,
సో హార్మోన్స్ అనేది ఒకసారి స్టాప్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ హార్మోన్స్ అనేది రావడం అనేది జరగదు.
ఉమ్,
సో ఆఫ్టర్ మెనోపాజ్ బ్లీడింగ్ అవుతుంది అంటే అది హార్మోనల్ వల్ల కాదు.
ఉమ్,
ఫస్ట్ మనం అదే అండర్స్టాండ్ చేసుకోవాలి.
ఉమ్,
ఎప్పుడైతే before menopause irregular periods, P C O Ds ఇవన్నీ మాట్లాడుకుంటాం కదా, త్రీ ఫోర్ మంత్స్ పీరియడ్స్ ఆగిపోయి మళ్ళీ రావడం.
ఉమ్, అవును.
బట్ ఎప్పుడైతే పన్నెండు నెలలు పీరియడ్స్ ఆగిపోతుందో దాన్ని మెనోపాజ్ అంటాం.
ఉమ్, ఓకే.
ఆ తర్వాత ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది out of question.
Um,
So twelve months తర్వాత, అంటే మెనోపాజ్ రీచ్ అయిన తర్వాత బ్లీడింగ్ కనుక స్టార్ట్ అవుతే అది హార్మోన్స్ వల్ల కాదు.
ఉమ్, ఉమ్,
సో ఇంకేం ఇంకా ఏమేం కారణాలు ఉండొచ్చు అనేది next topic.
ఓకే. ఉమ్, Um,
So most probably ఇలాంటివి ఒక్కొక్కసారి స్ట్రే ఓవ్యులేషన్ అంటాం. అంటే కొంత హార్మోన్ ఏదన్నా బాడీలో మిగిలిపోతే అప్పుడు కనుక అది రిలీజ్ అవుతే ఒక్కసారి కొంచెం అలా బ్లీడింగ్ రావచ్చు.
ఉమ్, ఓకే. ఉమ్,
బట్ అది చాలా రేర్ అన్నమాట ఆ situation.
ఉమ్, ఉమ్, Um,
So more common situations ఏంటంటే ఇన్ఫెక్షన్స్.
ఉమ్,
ఎప్పుడైతే హార్మోన్స్ ఉండవో బాడీలో, లోపల వెజైనల్ అండ్ సర్వైకల్ టిష్యూస్ అన్ని ఎట్రోఫిక్ అయిపోయి చాలా ఈజీగా ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్,
సో దాదాపుగా అదే ఏజ్‌లో చాలామంది డయాబెటిక్ గూడా అవుతారు కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేది చాలా common.
హ్మ్. Okay.
Forty five fifty years తర్వాత.
హ్మ్.
సో, ఇన్ఫెక్షన్స్ అండ్ then ఇంకా రిస్కీయెస్ట్ రీజన్ ఏంటంటే Cancers.
హ్మ్. Cancers.
Yeah! So, menopause అవునమ్మా.
cancer కూడా అయ్యే అవకాశం ఉంటుందా? హ్మ్.
యాక్చువల్‌గా పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అన్నప్పుడు ఫస్ట్ రూల్ ఔట్ చేసుకోవాల్సింది క్యాన్సర్సే.
హ్మ్. హ్మ్.
సో, క్యాన్సర్స్‌లో మోస్ట్ కామన్‌గా మనకు గర్భసంచికి రిలేటెడ్ చూసేది cervix, vaginal and endometrial cancer.
హ్మ్.
అంటే గర్భసంచి పార్ట్స్ ఉంటాయి కదా!
హ్మ్.
Vaginal cancer, cervical cancer, uterine cancer.
అదొస్తుందా?
Okay. So, ఈ మూడు క్యాన్సర్‌లు పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అన్నప్పుడు ఫస్ట్ మనం అవే రూల్ ఔట్ చేసుకోవాలి.
హ్మ్.
ఆ తర్వాతే ఏమన్నా హార్మోన్ రిలీజ్ అయ్యి ఏమన్నా ఒకసారి పీరియడ్ వచ్చిందా అనేది అది చాలా rare.
హ్మ్.
So, post menopausal bleeding గనక మీకు ఉన్నట్లయితే you should consult your gynecologist.
Okay.
ఆ రొటీన్ ఫస్ట్ ఎగ్జామినేషన్ ఒకటి చేస్తారు డాక్టర్ గారు.
ఓకే.
అంటే లైట్ పెట్టి చూస్తాము.
హ్మ్.
అండ్ then మేము ఇంకొకటి ఇంపార్టెంట్ టెస్ట్ చేసేది ప్యాప్స్మియర్ అంటాము సర్వైకల్ క్యాన్సర్‌కి.
హ్మ్. ఓకే.
అండ్ then ఇంకొకటి అల్ట్రాసౌండ్.
హ్మ్.
ఈ మూడు టెస్ట్‌లు మేము చేసి ఒకవేళ ఇంకేదన్నా అవసరం ఉంటే ఏదన్నా బయాప్సీ సస్పిషన్ అలా ఉందంటే we will guide them.
Okay.
But పర్లేదులే కొంచెం బ్లీడింగే కదా! ఇప్పుడే కదా వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ అయిన వెంటనే బ్లీడింగ్ అని లైట్‌గా తీసుకోవడానికి లేదు.
ఓహ్! ఓకే.
Yeah!
కానీ చాలామంది అలానే మీరు రేర్ అంటున్నారు గానీ, ఇఫ్ ఒకవేళ ఆ సిట్యుయేషన్ అయితే అలా వచ్చినప్పుడు ఆహ్, జనరల్‌గా ఇది క్యాజువల్‌గా జరుగుతుందేమో అని వదిలేసే వాళ్ళే చాలా మందుంటారు.
That is the reason ఎందుకు అంత సర్వైకల్ క్యాన్సర్ ఇండియాలో ఎందుకు అంత ఎక్కువ ఉంది?
హ్మ్.
Because ఇలాంటి సింప్టమ్స్‌ని లేడీస్ నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకందరికీ సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి అవగాహన వచ్చింది.
ఓకే.
వ్యాక్సిన్ ఎందుకు వచ్చింది? ఎందుకంటే క్యాన్సర్ సర్విక్స్ అంత కామన్ కాబట్టి.
హ్మ్.
సో, క్యాన్సర్ సర్విక్స్ అంత కామన్ ఎందుకు అయింది? అఫ్‌కోర్స్ ఇన్ఫెక్షన్స్ వల్ల, హెచ్‌పివి వైరసెస్ వల్ల అది టోటలీ డిఫరెంట్ టాపిక్.
హ్మ్.
బట్ వచ్చిన సింప్టమ్‌ని మనం ఫస్ట్ చూపించుకోకపోవడం కదా!
హ్మ్. హ్మ్.
దానివల్ల కదా అది పెరుగుతోంది క్యాన్సర్ అనేది.
అవును.
అంతమందికి ఎక్కువ మందికి రావడం. So, first post menopausal bleeding అనేది please take it very very seriously.
హ్మ్. హ్మ్. ఓకే. మ్యామ్, ఇంకొంతమందిలో ఏంటంటే చాలా వరకు మెనోపాజ్ అని అంటూ ఉంటారు. కానీ మా మీరన్నారు వన్ ఇయర్ అంతా రాకపోతే అని చెప్పి. ఒక సిక్స్ మంత్స్ స్టాప్ అవుతుంది. లేదా eighth month eight months stop అవుతుంది. అలాంటి పీరియడ్‌ని మనం మెనోపాజ్‌గా కన్సిడర్ చేయొచ్చా?
లేదమ్మా. సో, ఎక్కువ కన్‌ఫ్యూజన్ ఇక్కడే వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఎడ్యుకేషన్ ఎక్కువయ్యే కొద్దీ కొంతమంది ఎక్కువ భయపడిపోతారు గూడా.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత గూడా మీరన్నట్టు ఎయిట్ మంత్స్ పీరియడ్ రాకుండా పీరియడ్ వచ్చింది అంటే ఇప్పుడు క్యాన్సర్ ఉందా అని కూడా భయపడిపోతుంటారు.
హ్మ్. అవును.
సో, అలా కాదు.
హ్మ్.
మెనోపాజ్ రాకముందు మెనోపాజ్ దశ ఏంటంటే It is a place to reach.
హ్మ్.
అంటే హార్మోన్స్ అన్ని బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్, సెక్స్ హార్మోన్స్ అంటాం. అయిపోయినప్పుడు ఫస్ట్ కొంత కొంతగా కొంత కొంతగా తగ్గుతూ హార్మోన్స్, ఆ తర్వాత అవి జీరో అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
న్యాచురల్గా అలా ఉంటుంది కోర్స్.
హ్మ్.
సో హార్మోన్ తగ్గుతూ ఉన్నప్పుడు పీరియడ్ ఇర్రెగ్యులర్గా అవ్వడము, లేదా కొంచెమే బ్లీడింగ్ అవ్వడం ఒకటే రోజు, లేదా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి అలా అవుతూ ఉందనుకోండి, ఈ ఏ ఈ దీన్ని పెరిమెనోపాజ్ అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మెనోపాజ్ ఇంకా రీచ్ అవ్వలేదు, బట్ పీరియడ్ రెగ్యులర్గా రావట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ పెరిమెనోపాజ్ అనే దశ రెండు మూడు సంవత్సరాలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
అంటే ఒక టూ త్రీ ఇయర్స్ వరకు కూడా ఎవ్రీ త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి పీరియడ్ వస్తూ ఉంటుంది.
ఓహ్!
అప్పుడు అది కూడా మెనోపాజ్ కాదు.
ఓకే.
ఎప్పుడైతే పీరియడ్ స్టాప్ అయిపోయి పన్నెండు నెలలు అయింది నాకు ఇంక అసలు పీరియడ్ రాలేదు అనుకుంటామో అప్పుడే దాన్ని మెనోపాజ్ అంటాం.
హ్మ్. ఓకే.
సో పెరిమెనోపాజ్ అనేది మెనోపాజ్ దశ కంటే ముందున్నాయి ప్లేస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొంతమందికి టక్కున పీరియడ్స్ ఆగిపోతాయి. అంటే ఈ రోజు పీరియడ్ వచ్చిందంటే మళ్ళీ వన్ ఇయర్ వరకు ఇంకా పీరియడ్ రాలేదు, మెనోపాజ్.
హ్మ్. ఓకే.
కొంతమందికి ఏంటంటే చాలా బ్యూటిఫుల్గా ఫస్ట్ బ్లీడింగ్ తగ్గుతూ ఉంటుంది, ఆ తర్వాత గ్యాప్ పెరుగుతుంది, ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది సైకిల్, థర్టీ డేస్కి వచ్చే బదులు, ఆ తర్వాత టూ మంత్స్కి ఒకసారి వస్తుంది, ఆ తర్వాత సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది, ఆ తర్వాత స్టాప్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
సో ఆ పెరిమెనోపాజ్లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు అడిగినట్లాంటి డౌట్స్ కానీ భయాలు కానీ, నాకు ఏదన్నా క్యాన్సర్ ఉందా అని కూడా డౌట్స్ రావడం చాలా సహజం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అంటే సరిగా రాకుండా మళ్ళీ బ్లీడింగ్ వచ్చి ఆరు నెలల గ్యాప్ వచ్చి ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్ దగ్గర ఎగ్జామినేషన్ చేయించుకోవడమే బెటర్.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే నా ప్రాక్టీస్లో I have seen two people who have never reached menopause but they had cancer.
హ్మ్. హ్మ్. Oh!
So ఇక్కడ మనం ఇంపార్టెంట్ పాయింట్ ఆలోచించాల్సింది ఏంటంటే, గుర్తుపెట్టుకోవాల్సింది, మెనోపాజ్ అయిపోయిన తర్వాత బ్లీడింగ్ వస్తే క్యాన్సర్ అనేది డౌట్ చెప్పాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మెనోపాజ్ బిఫోర్ వాళ్ళకు కూడా క్యాన్సర్స్ రావచ్చు.
Okay. హ్మ్.
Am I clear in communicating?
Yes. Yes.
So before menopause కూడా క్యాన్సర్స్ వస్తాయి.
Yes. And
సో ఎప్పుడు ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ఉండి అబ్నార్మల్ బ్లీడింగ్ ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
బట్ should and must అనేది ఆఫ్టర్ మెనోపాజ్ పీరియడ్ వస్తే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఉండడం అనేది తప్పు.
ఓకే. ఓకే. సో, ఈ ఆ!
ఇప్పుడు క్లియర్గా చెప్పాను కదా. సో బిఫోర్ మెనోపాజ్ అయినా రావచ్చు, ఆఫ్టర్ మెనోపాజ్ అయినా రావచ్చు cancer.
యెస్. ఆఫ్టర్ మిల్ హ్మ్. హ్మ్.
But after menopause bleeding అవుతే హండ్రెడ్ పర్సెంట్ అది చూపించుకోవాల్సిన సిచ్యువేషన్.
హ్మ్.
ఈ బిఫోర్ మెనోపాజ్ ఏంటంటే ఈ పెరిమెనోపాజల్ డియూబీ అంటాం, అంటే హార్మోనల్ ఫ్యాక్టర్ చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So that might be one of the reason. So దానివల్ల కూడా ఓకే నాకు మెనోపాజ్ వస్తుందేమో, ఇంకొక ఆరు నెలలు చూద్దాం, ఇంకొక ఆరు నెలలు చూద్దాం అని డాక్టర్ విజిట్ డిలే చేయకూడదు.
Okay. హ్మ్. హ్మ్. Okay.
Whenever there is irregular bleeding or intermenstrual bleeding or two three months రాకుండా మళ్ళీ బ్లీడింగ్ వచ్చింది ఆర్ బ్లీడింగ్ ప్యాటర్న్ అంటాం, అంటే థర్టీ డేస్కి రావాల్సింది ఫిఫ్టీన్ డేస్కే రావడము, లేదా ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చింది కానీ వచ్చి బ్లీడింగ్ ఆగిపోయి ఒక రెండు మూడు రోజులు మళ్ళీ బ్లీడింగ్ వచ్చింది, ఆ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Definitely that is the time you have to see the doctor.
ఏదైనా జరగాల్సింది జరగకుండా అన్‌యూజువల్‌గా జరిగినప్పుడు బాడీ ఆటోమేటిక్‌గా రియాక్ట్ అవుతుంది, ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
మరి ఈ పీరియడ్ బ్లడ్ అనేది ఎప్పటికప్పుడు బయటికెళ్ళకుండా ఎక్కడో స్టోర్ అయ్యి స్టోర్ అవ్వడం వల్ల ఒకవేళ అది ఒకవేళ బ్లాస్ట్ అయితే లోపల చాలా ఇబ్బంది అవుతుంది కదా! సో, అసలు ఇది ఎందుకు అలా జరుగుతుంది? కాజెస్ ఏంటి?
యాహ్! సో, పీరియడ్ బ్లడ్ లోపల కలెక్ట్ అవ్వడం అనేది ఎండోమెట్రియోసిస్ అంటామమ్మా.
ఓకే.
సీ, అందరికీ పీరియడ్స్ బయటికి వెళ్ళిపోతుంది కదా!
హ్మ్.
సో, ఈ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి కూడా నార్మల్‌గా పీరియడ్స్ వస్తాయి.
హ్మ్.
బట్ ఒక few drops of the blood వెనక్కెళ్తాయి.
Okay.
అంటే ఒక fifty M L, hundred M L period అయిపోయిందనుకోండి, బ్లీడింగ్ బయటికెళ్ళిపోయిందనుకోండి, ఒక వన్ ఎంఎల్, ఒక టూ ఎంఎల్ లేదా ఒక హాఫ్ ఎంఎల్ కొంత కొంత బ్యాక్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
సో, నేను ఇప్పుడు ఒక పిక్చర్‌లో చూపిస్తాను నీకు. ఇది ఒక మట్టి బొమ్మ యూట్రస్‌ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీరియడ్స్ బ్లడ్ ఇట్లా బయటికెళ్ళిపోకుండా ఈ ట్యూబ్‌లో నుంచి లోపలికి ఒక చిన్న డ్రాప్.
హ్మ్. ఓకే.
అలా ఎవ్రీ మంత్ మెన్స్ట్రువల్ సైకిల్ అప్పుడు ఒక చిన్న డ్రాప్.
హ్మ్.
అలా వెళ్ళిందనుకోండి. సో, లోపల ట్యూబ్ పక్కన ఏముంటుంది? ఓవరీ.
హ్మ్.
సో, ఈ బ్లడ్ అంతా కూడా దీని మీద డిపాజిట్ అయిపోయి dark blood, dark brown, almost బ్లాక్‌గా డార్క్ చాక్లెట్ అంటాం కదా!
హ్మ్.
ఆ కలర్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, ఈ ఎండోమెట్రియోసిస్ లోపల పెద్దగా గూడు కట్టిపోయి ఆ బ్లడ్ అంతా ఒక సిస్ట్ లాగా తయారవుతుంది.
హ్మ్. హ్మ్.
అది డార్క్ కలర్‌లో ఉంటుంది కాబట్టి దాన్ని చాక్లెట్ సిస్ట్ అని కూడా అంటాం.
హ్మ్.
సో, ఎండోమెట్రియోసిస్ అనేది ఈ డిజీజ్ పేరు.
హ్మ్.
ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అంటే ఈ బ్లడ్ ఏదైతే కలెక్ట్ అయిపోయిందో ఓవరీ మీద పెద్దగా అయిపోయి ఆ టిష్యూ అంతా లోపల ఉండిపోతుందో ఓల్డ్ బ్లడ్, దాన్ని ఎండోమెట్రియోటిక్ సిస్ట్ అంటాం.
హ్మ్. ఓకే.
దాని కలర్ చాక్లెట్ లాగా ఉంటుంది కాబట్టి చాక్లెట్ సిస్ట్ అని కూడా అంటాం.
ఓహ్!
సో, ఇవి ది డిజీజ్‌కి సంబంధించిన డిఫరెంట్ టెర్మినాలజీ.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఎండోమెట్రియోసిస్ అనేది ఈ ట్యూబ్ అండ్ ఓవరీ ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయి.
హ్మ్.
Ninety percent of the cases రెండు పక్కలా వస్తుంది.
ఓకే.
ఒక్కొక్కసారి ఒకే సైడ్ కూడా రావచ్చు.
ఒకవైపు రావచ్చు.
యాహ్!
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి జస్ట్ ఒక ఫోర్, ఫైవ్ సెంటీమీటర్స్ సిస్ట్ రెండు పక్కన. ఒక్కోసారి we have seen even ten, fifteen centimeters పెద్ద చాక్లెట్ సిస్ట్స్ కూడా ఉంటాయి. అంటే ఒక్కొక్క డ్రాప్, ఒక్కొక్క డ్రాప్ అలా కొన్ని సంవత్సరాలుగా ఉండిపోయిందనుకో.
ఓహ్! ఆ!
ఎందుకు అలా బ్లడ్ వెనక్కెళ్తుంది అనేది మనకు reason it is only genetic.
హ్మ్. హ్మ్.
So, it is seen that it is running in families. కొంతమందికి టెండెన్సీ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది ఇంట్లో అక్క చెల్లెళ్ళు ఉన్నా ఒకరికి ఉంటుంది ఎండోమెట్రియోసిస్, ఇంకొకరికి ఉండదు. So, definitely there is a role of the body immunity that is playing there.
okay. హ్మ్. హ్మ్.
So, ఒక డ్రాప్ ఆఫ్ బ్లడ్ లోపలికి వెళ్ళిపోతే మన బ్లడ్డే కదా!
హ్మ్. హ్మ్.
సో, అది అబ్జార్బ్ అయిపోయే కెపాసిటీ బాడీకి ఉందనుకోండి మన ఇమ్యూన్ మెకానిజంలో, ఇంకది ఏ ప్రాబ్లమ్ క్రియేట్ చేయదు.
హ్మ్. హ్మ్.
But when our body immunity is not taking care of that one small drop of blood, it will keep on collecting, collecting, collecting.
okay. హ్మ్. హ్మ్. Okay.
ఆహ్, మన బాడీ కూడా చక్కగా దాన్ని లోపలే పెట్టేసుకుంటది.
హ్మ్.
The only symptom they will have is severe pain during periods.
హ్మ్.
Okay. So initial stages of endometriosis నా దగ్గర పేషెంట్స్ వస్తుంటారు ఇలాంటి ఎడ్యుకేటివ్ వీడియోస్ చూసి, madam I have severe pain during period, so నాకు ఎండోమెట్రియోసిస్ ఉందేమో, బట్ నేను అల్ట్రాసౌండ్ చేయించుకుంటే నాకేం సిస్ట్స్ లేవు, ఎండోమెట్రియోటిక్ సిస్ట్స్ ఏం లేవు.
హ్మ్. Okay. హ్మ్. హ్మ్.
సో ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సిస్ట్ అనేది ఇంత పెద్దగా ఒక ఫోర్ ఫైవ్ సెంటీమీటర్స్ అవ్వాలంటే దాంట్లో ఒక ఫిఫ్టీ ఎంఎల్ బ్లడ్ అన్న కలెక్ట్ అవ్వాలా?
ఓకే. హ్మ్. హ్మ్.
So fifty M L blood collect అవ్వాలంటే it's a process.
అవును.
ఒక్కొక్క మెన్స్ట్రువల్ సైకిల్లో మేబీ ఒక హాఫ్ ఎంఎల్ ఒక వన్ ఎంఎల్ కలెక్ట్ అవుతా పోతుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఈ బిగినింగ్ ప్రాసెస్లో కూడా చాలా పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉంటాయి వీళ్ళు.
ఓకే.
సో వీళ్ళకి ఎవరికైతే they have severe pain during periods and their ultrasound is normal, they might be in the first stage of endometriosis.
హ్మ్. హుహు.
So దానికి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాలి, మెడికేషన్.
ఓకే. అది ఎలా తెలుస్తుంది మ్యామ్? మరి ఇప్పుడు స్కానింగ్‌లో కూడా బయట పడలేదు. ఎలా తెలుస్తుంది?
Only thing is symptom.
హ్మ్.
చాలా సివియర్ పెయిన్. సి పెయిన్లో కూడా గ్రేడ్స్ ఉంటాయి కదా.
హ్మ్.
With pain we are able to go to the work, పిల్లలు కాలేజీకి స్కూల్కి వెళ్ళిపోవడం, లేదా ఉద్యోగస్తులైతే ఉద్యోగానికి వెళ్ళిపోవడం, ఏదో ఒక ట్యాబ్లెట్ తీసుకొని then you are fine is mild.
హ్మ్. హ్మ్.
Severe అంటే లీవ్ తీసుకొని పొట్ట ఇలా పట్టేసుకొని పడుకొని అసలు ఇంజక్షన్లు వేసుకుంటే కానీ నేను లేసి తినలేను, అసలు లేసి కదలలేనంటే that is severe కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంత సివియర్ ఉన్నప్పుడు then you will have to go to the doctor and then rule out this. But అల్ట్రాసౌండ్లోనే problems రావాలి అంటే కనిపించాలి ఎండోమెట్రియోసిస్ అని లేదు.
హ్మ్.
గ్రేడ్ వన్ గ్రేడ్ టూ కూడా చాలాసార్లు అసలు స్కాన్లో ఏం కనిపించదు.
ఓకే.
సో వాళ్ళకి ఏం చేయొచ్చు మనం అంటే వాళ్ళకి healthy life style, pain relief ఇలాంటివి మనం అడ్వైజ్ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So Healthy life స్టైల్లో ఎక్సర్సైజ్, డయట్, వెయిట్ ఎక్కువ ఉంటే తగ్గడం, ఇవి మనకు తెలిసినవి.
okay. హ్మ్.
ఇవి కాకుండా ఇంకోటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే plastics in the diet.
హ్మ్.
So వీళ్ళకి ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి ప్లాస్టిక్స్ బాగా తగ్గించేసేయాలి డైట్లో.
ఓకే.
అంటే ఈవెన్ వెజిటేబుల్ కట్ చేస్తాం కదా మనము, ఆ బోర్డు కూడా ప్లాస్టిక్ ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
అండ్ then ఇంతకుముందు వీడియోస్లో కూడా మనం మాట్లాడుకున్నాం, మన ప్లేట్స్ కానీ వాటర్ తాగే వాటర్, సో ప్లాస్టిక్స్ బాగా రెడ్యూస్ చేసేసినందుకు వాళ్ళకి పెయిన్ బాగా తగ్గుతుంది.
హ్మ్. వాటర్ బాటిల్స్ కానీ. హ్మ్. Okay.
But most of the time వీళ్ళకి జెనెటిక్ టెండెన్సీ అంట.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఒకటే డైట్ తీసుకున్నా ఇంట్లో కొంతమందికి హార్ట్ అటాక్ వస్తుంది కొలెస్ట్రాల్ వల్ల, ఇంకొకరికి రావట్లా, సేమ్ డైట్ తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
So there is something called a genetic tendency for this disease also to develop.
Okay. హ్మ్.
ఎందుకంటే it is the capacity of the body to clear that one small drop of the blood కదా.
okay.
అది క్లియర్ అయిపోయినప్పుడు అసలు ఏ ప్రాబ్లము ఉండదు.
హ్మ్. మ్యామ్, మీ కెరియర్‌లో ఇప్పుడు ఈ సమ్ ఇయర్స్ నుంచి మీరెప్పుడైనా ఇలాంటి కేసెస్ ఫేస్ చేసారా? ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ అలాగే ఉండిపోయి కొంచెం సీరియస్ కేస్ అయిన ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా అలాంటి పేషెంట్స్?
ఉన్నాయమ్మా చాలానే. సో పెద్ద పెద్దగా అయిపోతాయి అన్నమాట సిస్ట్.
హ్మ్.
ఇనీషియల్గా పొట్టనొప్పి అని చెప్తారు పిల్లలు, అప్పుడు ఏదో పెయిన్ కిల్లర్ ఏదో తీసుకుంటారు, ఆ తర్వాత స్టడీస్ అనో జాబ్ అనో వేరే చోటకి వెళ్ళిపోవడము, ఫాలో అప్ ఉండదు, అండ్ వాళ్ళకి పెయిన్ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
First stage, second stage of endometriosis ఉన్నంత పెయిన్ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో అంత పెయిన్ ఉండదు.
పీరియడ్‌లో హ్మ్. హ్మ్. ఓకే.
థర్డ్ ఫోర్త్ స్టేజెస్లో ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు పెద్ద పెద్ద సిస్ట్లు ఫామ్ అయిపోవడం, లోపల అతుకులు వచ్చేయడం, ఇది అప్పుడు ఇన్ఫర్టిలిటీ అంటే పెళ్ళైన పిల్లలకి మళ్ళీ ప్రెగ్నెన్సీ రాకపోవడం అప్పుడు బయటపడుతుంది అది మళ్ళీ.
హ్మ్. ఓకే.
సో ఇలాంటివి.
మరి దానికి ట్రీట్మెంట్ ఏంటి ma'am?
Yeah, సో ఇనీషియల్ స్టేజెస్ ఉన్నప్పుడు మెడిసిన్ పెడతామమ్మ వీళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్మల్ హార్మోనల్ పిల్స్ చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
అండ్ then cysts పెద్ద పెద్ద ఉండి దాంతోపాటు ఇన్ఫర్టిలిటీ కూడా ఉంది అంటే డెఫినెట్గా లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి ఓవేరియన్ కన్జర్వేటివ్ సర్జరీ అంటాం.
హ్మ్. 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 ఓకే.
అంటే ఇది ఓవరీలో వచ్చిన సిస్ట్, అలా అని మనం ఓవరీ తీసేయలేము కదా, ఎందుకంటే ఓవరీలోంచి ఓవులేషన్ అవుతుంది.
హ్మ్.
సో ఆ సిస్ట్ మాత్రం తీసేసి ఓవరీని మనం రీటైన్ చేయాలి.
హ్మ్.
So ovarian conservative laparoscopic endometriotic clearance అంటాం. సో ఈ సర్జరీ ద్వారా వాళ్ళకి పెయిన్ తగ్గిపోవడం, సిస్ట్ తొలగించేసేయడం, ప్లస్ వాళ్ళకి ఫర్టిలిటీ ఛాన్సెస్ అంటే ప్రెగ్నెన్సీ ఏ ఇష్యూ లేకుండా కూడా వాళ్ళకి గో ఫార్వర్డ్ అవ్వడం అనేది పాసిబుల్ అవుతుంది.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే. సో, ఎవరైనా కానీ పీరియడ్‌లో భరించలేనంత పెయిన్ ఉంటే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. వెంటనే మంచి గైనకాలజిస్ట్‌ని సంప్రదించి అసలు అది ఎందుకు వస్తుంది, ఎండోమెట్రిక్ లాగా కన్వర్ట్ అయ్యే ఛాన్స్ ఉందా ఏంటని కొంచెం ముందుగా తెలుసుకుంటే ఇంత బాధ పడకుండా, అంటే ఆఫ్టర్ ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఫేస్ చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. Thank you so much ma'am.
Thanks అమ్మా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.